అందరికీ నమస్కారం, బిగ్ బాస్ ముచ్చట్లకు స్వాగతం. ఇది 13వ వారం, అంటే ఫినాలేకి ఇంకెంతో దూరం లేదు, జస్ట్ 2 వారాలే. సో హౌస్లో హీట్ మామూలుగా లేదు, పీక్స్కి చేరిపోయింది. ఈ వారం ఏం జరిగింది, ఎవరు ఎలా ఆడారు, ఎలాంటి మలుపులు తిరిగాయి, అన్నింటినీ ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. సరే, ఇంకా లేట్ చేయకుండా అసలు విషయంలోకొచ్చేద్దాం. ఈ వారం అందరి మైండ్స్లో రెండే రెండు పెద్ద ప్రశ్నలు. ఒకటి, ఆ టికెట్ టు ఫినాలే ఎవరికి దక్కుతుంది? రెండు, ఈ వారం ఎలిమినేషన్ గండం ఎవరికి? ఈ రెండింటి గురించే ఇప్పుడు మనం డీప్గా డైవ్ చేద్దాం. ఈ ఎపిసోడ్లో మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఆ టికెట్ టు ఫినాలే రేస్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఎవరు గెలుస్తున్నారు? ఆ తర్వాత ఈ టాస్క్లో జరిగిన స్ట్రాటజీలు, కాంట్రవర్సీలు ఏంటి, వాటిని కూడా చూద్దాం. ఇక అక్కడి నుంచి ఓటింగ్ పోల్ సంగతేంటి, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు? ఫైనల్గా అసలు టైటిల్ ఫైట్ ఎవరెవరి మధ్య జరగబోతోంది, తనుజ వర్సెస్ కళ్యాణ్, ఆ రేసును కూడా అనలైజ్ చేద్దాం. Okay, so first ticket to finale. ఇది మామూలు టాస్క్ కాదు కదా, ఇది ఫైనల్స్కి డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చే ఒక గోల్డెన్ పాస్. ఈ వారం దీనికోసం జరిగిన ఫైట్ అయితే నెక్స్ట్ లెవెల్. మరి ఇంతకీ ఆ గెలుపు అంచున నిలబడింది ఎవరు? ఎన్నో టాస్కులు, ఎన్నో ఛాలెంజ్ల తర్వాత ఫైనల్గా ఈ టికెట్ కోసం పోరు ఇద్దరి మధ్యకొచ్చింది. వాళ్ళిద్దరూ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్లు. ఒకవైపు కళ్యాణ్, ఇంకోవైపు Reethu Chowdary. ఇక లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఫైనల్ టాస్క్లో కళ్యాణ్ క్లియర్ లీడ్లో ఉన్నాడు. ఆల్మోస్ట్ గెలుపు తనదే అన్నట్టుగా ఉంది పరిస్థితి. టికెట్ టు ఫినాలే గెలవడానికి కళ్యాణ్కి 95% ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇది నిజంగా జరిగితే మాత్రం ఇక గేమ్ డైనమిక్స్ మొత్తం మారిపోతాయి. చూడాలి.
అయితే అసలు ఈ స్టేజ్కి ఎలా వచ్చారు? కళ్యాణ్, రీతు మధ్య ఫైనల్ ఫైట్ వరకు ఎలా వచ్చింది? ఆ జర్నీని ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే ఇది అంత సింపుల్గా ఏం జరగలేదు. దీని వెనుక చాలా స్ట్రాటజీలున్నాయి, కాంట్రవర్సీలు కూడా ఉన్నాయి.
ఈ ఫైనల్ ఫైట్కి దారితీసిన జర్నీలో 3 ఇంపార్టెంట్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, ఒక గ్రూప్ గేమ్ ఆరోపణలతో పెద్ద రచ్చ మొదలైంది. ఆ తర్వాత రీతూ ఒక స్మార్ట్ మూవ్తో ఎమాన్యుయల్పై గెలిచి ముందుకెళ్ళింది. ఫైనల్గా అది కళ్యాణ్ వర్సెస్ రీతూ ఫైట్కి దారితీసింది. ఇప్పుడు ఒక్కో స్టేజ్ని వివరంగా చూద్దాం. ఈ టాస్క్ మొదలవడమే ఒక పెద్ద కాంట్రవర్సీతో మొదలైంది. ఏంటంటే రీతూ, కళ్యాణ్, ఇమాన్యుయల్ ఈ ముగ్గురు ఒక గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఆరోపణలు వచ్చాయి. లైవ్ ఫీడ్లో చూసిన దాన్ని బట్టి వాళ్ళు ఒక డీల్ పెట్టుకున్నారట, మనలో ఒకరిని గెలిపించుకుందాం, మిగతా వాళ్ళం సపోర్ట్ చేద్దామని. ఇది టెక్నికల్గా బిగ్ బాస్ రూల్స్కి వ్యతిరేకం కాకపోవచ్చు, కానీ ఇండివిజువల్ గేమ్ స్పిరిట్కి అగేన్స్ట్ అని చాలా విమర్శలొచ్చాయి. ఇక్కడే అసలు రీతూ తన గేమ్ ప్లాన్ చూపించింది. నెక్స్ట్ రౌండ్లో పోటీకి తను ఎవరిని ఎంచుకుందనుకుంటున్నారు? ఫిజికల్గా నొప్పితో ఉన్నానని చెప్పిన ఇమాన్యుయల్ని చాలా స్మార్ట్గా సెలెక్ట్ చేసుకుంది. ఇది మాస్టర్ స్ట్రోక్ అని చెప్పాలి, ఎందుకంటే దీనివల్ల తను ఈజీగా గెలిచి ఫైనల్ రౌండ్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిన కళ్యాణ్తో పోటీ పట్టానికి రెడీ అయిపోయింది.
టాస్కుల్లో స్ట్రాటజీలు ఎన్నున్నా ఫైనల్గా గెలుపును డిసైడ్ చేసేది ఆడియన్స్ ఓట్లే కదా. సో ఈ వారం ఓటింగ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు చూద్దాం. ఈలోపు ఒక చిన్న మాట, ఈ అనాలిసిస్ మీకు నచ్చుతుంటే దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం.
ఇదిగోండి, ఇది ప్రెజెంట్ ఓటింగ్ సిచ్యువేషన్. చూస్తేనే అర్థమవుతోంది, తనుజ ఎప్పటిలాగే నంబర్ 1 ప్లేస్లో ఉంది. తన లీడ్ మామూలుగా లేదు. తనకి సెకండ్ ప్లేస్లో ఉన్న డెమాన్ పవన్కి మధ్య ఓట్ల గ్యాప్ చాలా చాలా ఎక్కువ. ఆ తర్వాత సంజన, భరణి, రీతు ఉన్నారు. ఇక లాస్ట్ ప్లేస్లో అట్టడుగున ఉంది సుమన్ శెట్టి. ఈ టాప్ 3ని ఒకసారి అనలైజ్ చేస్తే ఒక్కొక్కరిది ఒక్కో స్ట్రెంగ్త్. తనుజ తన కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్తో, ఈ మధ్య పెంచుకున్న పేషెన్స్తో ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇక డెమాన్ పవన్ తన కామన్ మ్యాన్ ట్యాగ్తో జనానికి బాగా కనెక్ట్ అవుతున్నాడు. ఇక సంజన అయితే పక్కా స్ట్రాటజిక్ గేమర్. ఎప్పుడు ఎలా ఆడితే ఓట్లొస్తాయో తనకు బాగా తెలుసు. సో ఈ ముగ్గురు ఫైనల్స్లో ఉండటం ఆల్మోస్ట్ కన్ఫర్మ్. సరే, ఇప్పుడు లిస్టులో అడుగున ఉన్న వాళ్ల సంగతి చూద్దాం. ఇక్కడ ఎలిమినేషన్ టెన్షన్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఓటింగ్లో కంటిన్యూస్గా 6వ ప్లేస్లో, అంటే లాస్ట్ ప్లేస్లో ఒక కంటెస్టెంట్ ఉన్నారు. ఎందుకు అనేది కూడా చాలా క్లియర్గా అర్థమైపోతోంది. ఆ లాస్ట్ ప్లేస్లో ఉంది మరెవరో కాదు, సుమన్ శెట్టి. దీనికి మెయిన్ రీజన్ అతను గేమ్లో యాక్టివ్గా లేకపోవడమే. హౌస్మేట్స్ ఏకంగా అతన్ని జాంబీ అని పిలుస్తున్నారంటే ఇక పరిస్థితి ఎలా ఉందో మనమే అర్థం చేసుకోవచ్చు. ఇంట్లో అసలు కనిపించట్లేదు, మాట్లాడట్లేదు. మరి అలాంటప్పుడు ఆడియన్స్ నుంచి ఓట్లు ఎలా వస్తాయి? అందుకే ఈ వారం సుమన్ ఎలిమినేషన్ ఆల్మోస్ట్ పక్కా అనిపిస్తోంది. అయితే అసలు ఫైటు సుమన్ పైన ఉన్న పొజిషన్స్ కోసమే. ముఖ్యంగా రీతు ఈ వారం టాస్కులలో ఎరగదీసింది. తన పర్ఫార్మెన్స్కి ఓట్లు పెరిగి తను బాటమ్ 2 నుంచి బయటపడే ఛాన్స్ చాలా ఉంది. ఒకవేళ రీతు సేవ్ అయితే అప్పుడు భరణి డైరెక్ట్గా డేంజర్ జోన్లోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది.
సరే, ఈ వారం ఎలిమినేషన్ సంగతి పక్కన పెడితే మొత్తం సీజన్ విన్నర్ రేస్ మాత్రం ఇద్దరు టైటన్స్ మధ్య ఫైట్లా మారుతోంది. టైటిల్ ఎవరు కొడతారు అనే టెన్షన్ రోజురోజుకి పెరిగిపోతోంది.
ఫైనల్ ఫైట్ ఇప్పుడు చాలా క్లియర్గా ఇద్దరి మధ్య కనిపిస్తోంది. ఒకవైపు సీజన్ స్టార్టింగ్ నుంచి అన్స్టాపబుల్ ఓటింగ్తో దూసుకెళ్తున్న తనుజ, ఇంకోవైపు టికెట్ టు ఫినాలేతో డైరెక్ట్గా ఫైనల్స్కి వెళ్లి మ్యాసివ్ ఫ్యాన్ బేజ్ ఉన్న కళ్యాణ్. ఇది పాపులారిటీకి స్ట్రాటజీకి మధ్య జరుగుతున్న యుద్ధం. విన్నర్ ఎవరనేది చెప్పడం చాలా కష్టం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, విన్నర్ని డిసైడ్ చేసేది కేవలం హౌస్లోని పర్ఫార్మెన్స్ మాత్రమే కాదు, బయట చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ల ఫ్యాన్స్ ఎవరికి సపోర్ట్ చేస్తారు, సీరియల్స్ చూసే ఫ్యామిలీ ఆడియన్స్ ఓట్లు ఎటు వెళ్తాయి, సోషల్ మీడియాలో జరిగే PR క్యాంపెయిన్లు ఎంతవరకు వర్కౌట్ అవుతాయి, ఇవన్నీ లాస్ట్ వీక్లో రిజల్ట్ని మొత్తం తిరగరాయగలవు.
సో ఫైనల్గా మిగిలే ప్రశ్న ఇదే, కళ్యాణ్ గెలవబోయే ఆ టికెట్ టు ఫినాలే అతన్ని విన్నర్ని చేస్తుందా, లేకపోతే తనుజకున్న అన్బీటబుల్ పాపులారిటీ ఆమెను టైటిల్ విజేతగా నిలబెడుతుందా? ఈ సస్పెన్స్కి తెరపడాలంటే ఫైనల్ వీక్ వరకు ఆగాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ విశ్లేషణ చూసినందుకు చాలా thanks. మరిన్ని అప్డేట్స్ కోసం, ఇలాంటి డీటెయిల్డ్ అనాలిసిస్ కోసం మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.